హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 15. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అబ్బా, నీకు నూరేళ్ళురా రాకీ, నీ గురించి అనుకుంటున్నాను ఇండియా వెళ్ళి అమ్మని మర్చిపోయాడు అని. ఇలా అనుకున్నానో లేదో అలా కాల్ చేశావు అంది స్వర్ణ కొంచెం కోపంగా. అమ్మా, నేను నిన్ను మర్చిపోవడం ఏంటి? This is too much. ఏదో కొంచెం బిజీగా ఉండి కాల్ చేయలేదు. ఒకసారి సుశీల ఆంటీతో మాట్లాడు అన్నాడు రాఖీ. అదేంట్రా, చెప్పేశావా ఆవిడికి? రక్షకి తెలిసిపోతుందేమో. అనుకున్న పని అవ్వకుండా ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాం కదరా అంది స్వర్ణ. అమ్మా, నేను తనని ప్రపోజ్ చేశాను. తన నుంచి ఎటువంటి పాజిటివ్ రియాక్షన్ రాలేదు. ఇలాంటివి నాకు ఇష్టం ఉండవు, నీ పని నువ్వు చూసుకో, లిమిట్స్ క్రాస్ చేస్తే ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చింది అన్నాడు రాఖీ. అవునా, అయితే ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావురా? రక్షాని ఎలా ఒప్పిస్తావు? అసలే దానికి కోపం ఎక్కువ. నువ్వు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే గోల చేస్తుంది, జాగ్రత్తరా అంది స్వర్ణ. అందుకనే కదమ్మా నేను సుశీల ఆంటీకి జరిగిన విషయం అంతా చెప్పాను. ఆవిడ హెల్ప్ ఉంటే రక్షాని డీల్ చేయడం చాలా తేలిక. ఈరోజు కాకపోయినా రేపైనా రక్ష మనసు ఖచ్చితంగా గెలుస్తాను. నీ కోరిక తీరుస్తాను. You don't worry, ముందు ఆంటీతో మాట్లాడు అన్నాడు రాఖీ సుశీలకి ఫోన్ అందిస్తూ. నమస్తే సుశీల గారు, మిమ్మల్ని చూసి చాలా సంవత్సరాలయ్యింది. మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము. తల్లిదండ్రులను కోల్పోయిన రక్షాని చేరతీశారు. నేను అందివ్వలేని ప్రేమని మీ దగ్గర పొందింది. మేనత్తని అయినా కూడా ఏ విధంగా రక్షాని ఆదుకోలేకపోయాను. తనని మాతో లండన్ తీసుకువెళ్దామని చాలా ట్రై చేశాను. మీకు కూడా తెలుసు కదా అంది స్వర్ణ బాధగా మాట్లాడుతూ. అంటే రాఖీ చెప్పింది నిజమేనా? మీరు నిజంగా స్వర్ణగారేనా? ఇన్ని సంవత్సరాలు ఏమైపోయారు? ఉన్నట్లుండి ఇప్పుడు రాఖీ రావడమేమిటి? తనకి మీ అవసరం ఉన్నప్పుడు మీరు చాలా దూరంగా ఉన్నారు. ఇప్పుడు రక్ష ఇండిపెండెంట్ ఉమెన్గా చాలా స్ట్రాంగ్గా తయారయ్యింది. తనని ఈ విషయంలో ఒప్పించడం చాలా కష్టం. పైగా మీ అబ్బాయి అంటే ఖచ్చితంగా ఆలోచిస్తుంది. ఓన్గా నిర్ణయం తీసుకుంటే తప్ప ఎవ్వరి మాట రక్ష అస్సలు వినదు. బట్ మీ మీద ఉన్న గౌరవంతో మీకు హెల్ప్ చేస్తాను. కానీ వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు అంది సుశీల.
మీరు చెప్పింది నిజమే సుశీల గారు. రక్షాకి మా అవసరం ఉన్నప్పుడు నేను తన దగ్గర లేను. తనని బలవంతంగా లండన్ తీసుకురాలేకపోయాను. తీసుకువచ్చినా కూడా హెరాస్మెంట్ ఫీల్ అయ్యేదే తప్ప ఫ్రీగా అయితే ఉండేది కాదు. ఆ రోజు మీరన్న మాట నాకు ఇన్ని రోజులు రక్షాకి దూరంగా ఉండే ధైర్యాన్ని ఇచ్చింది. ఇప్పటికీ మీరన్న మాటలు నాకు బాగా గుర్తు. మీరు ఏమీ బాధపడకండి స్వర్ణ గారు. రక్ష అవినాష్ ఇద్దరూ నాకు సమానమే. రక్ష బాధ్యత నాది. తల్లిదండ్రులు దూరమై డిప్రెషన్లో ఉంది. కొన్ని రోజులు తనని ప్రశాంతంగా నా దగ్గరే ఉండనివ్వండి అని మీరు అన్నారు కదా. ఆ రోజు మీ మీద నమ్మకంతోనే రక్షాని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఇండియా రావాలని చాలా ట్రై చేశాను. కానీ నన్ను ఒక్కదాన్ని ఇండియా పంపించడానికి మా వారు ఒప్పుకోలేదు. పోనీ నాతో పాటు ఆయన వస్తారు అంటే అస్సలు క్షణం కూడా తీరిక ఉండేది కాదు. చూస్తూ చూస్తూనే సంవత్సరాలు గడిచిపోయాయి. మీ నుంచి ఎటువంటి కాల్స్ వచ్చేవి కాదు. రక్ష ఎలా ఉందో అస్సలు తెలిసేది కాదు. కానీ ఒకరోజు తను మా కంపెనీలోనే జాబ్ అప్లికేషన్ రాయడం, హై డిపార్ట్మెంట్ లండన్లోనే ఉంది కాబట్టి మాకు తన అప్లికేషన్ వివరాలు తెలియడం ద్వారా రక్ష ఫోన్ నెంబర్ సంపాదించాను. తన డీటెయిల్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తే మా మేనకోడలే అని అర్థమయ్యింది. ఆ రోజు నా ఆనందానికి అవధులే లేవు. తనకి రోజుకి ఒక్కసారైనా ఫోన్ చేసేదాన్ని. నాకు రిలేటివ్స్ ఎవరూ లేరు, లీవ్ it అని చాలా హార్ష్గా సమాధానం చెప్పేది. రోజు కాల్స్ చేస్తూ ఉంటే నా నెంబర్ బ్లాక్లో పెట్టేసింది. మీతో మాట్లాడదామని చాలా రోజుల నుంచి ట్రై చేశాను. నా నెంబర్ కూడా మీకు ఇచ్చాను కదా అంది స్వర్ణ. అవును స్వర్ణ గారు, మీరు నెంబర్ ఇచ్చిన మాట నిజమే. కానీ అది ఎక్కడో మిస్ అయ్యింది. మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేకపోయాను. పోనీలేండి, ఇన్ని సంవత్సరాల తర్వాత అయినా మీతో మాట్లాడే అవకాశం వచ్చింది. మీ రక్ష చాలా బాగుంది అంది సుశీల. మీరు హెల్ప్ చేస్తానని మాకు భరోసా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా నా కొడుకు అనుకున్నది సాధిస్తాడు. నా కోడల్ని నా దగ్గరికి తీసుకువస్తాడు అంది స్వర్ణ. సరే స్వర్ణ గారు, నేను గుడికి వచ్చి చాలాసేపు అయ్యింది. మీతో మరొకసారి మాట్లాడతాను. ఉంటానండి అంది సుశీల. స్వర్ణ కాల్ కట్ చేసిన తర్వాత రాఖీ సుశీల ఇలా మాట్లాడుకుంటున్నారు. సో ఈ రోజు నుంచి నేను నీకు హెల్ప్ చేయాలన్నమాట. నీ మరదల్ని నీకు దగ్గర చేసే ఉద్యోగం. ఇప్పుడే జాయిన్ అవ్వమంటారా సార్ అంది నవ్వుతూ సుశీల. Why not, ఖచ్చితంగా. ఆలస్యం అమృతం విషం అంటారు కదా ఆంటీ నవ్వుతూ అన్నాడు రాఖీ. కనిపించవు గాని కంత్రి పిల్లాడివి అబ్బాయి నువ్వు. నేను నీకు హెల్ప్ చేస్తున్న విషయం రక్షాకి తెలిసిందో గోల గోల చేస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాలి అంది సుశీల గుడిమెట్లు దిగుతూ రాఖీతో మాట్లాడుతూ. అవునాంటీ, మీరు చెప్పింది కూడా నిజమే. అసలే రక్ష చాలా తెలివైంది అన్నాడు రాఖీ.
అబ్బాయి, నువ్వు ఆఫీస్కి వెళ్ళవా? లేట్ అయితే నీ మరదలు నీ చేత కథాకళి ఆడిస్తుంది, త్వరగా వెళ్ళు అంది సుశీల. వెళ్ళిపోతాను కానీ ఆంటీ, లాస్ట్గా ఒక క్వశ్చన్ చెప్తారా అన్నాడు రాఖీ. చల్లకు వెళ్ళి ముంతదాయడం ఎందుకు? నేను అడగొద్దు అంటే నువ్వు అడగకుండా ఉంటావా ఏమిటి? అదేంటో త్వరగా అడుగు అంది సుశీల. ఆంటీ, మీకు రక్ష అంటే చాలా ఇష్టం కదా? చాలా చాలా ఇష్టం రాఖీ. రక్ష వాళ్ళ అమ్మగారు నేను బెస్ట్ ఫ్రెండ్స్. మా ఫ్యామిలీతో వాళ్ళ ఫ్యామిలీ చాలా క్లోజ్గా ఉండేది. ఎంత క్లోజ్గా అంటే రక్ష మా అమ్మాయి అని కొంతమంది, అవినాష్ వాళ్ళ అబ్బాయి అని కొంతమంది అనుకునేవారు. పిల్లలు అంతలాగా కలిసిపోయేవాళ్ళు. ఎవరి పిల్లలు ఎవరో అర్థమయ్యేది కాదు అంది సుశీల. ఆంటీ, నేను ఇలా క్వశ్చన్ చెయ్యొచ్చో చెయ్యకూడదో తెలియదు కానీ నా మనసులో ఉన్న చిన్న కన్ఫ్యూజన్ క్లియర్ చేసుకోవడానికి అడుగుతున్నాను. మీకు నిజంగా రక్ష అంటే అంత ఇష్టం ఉంటే అవినాష్కి చేద్దామని ఆలోచన ఒక్కసారి కూడా రాలేదా అన్నాడు రాఖీ. రాఖీ, నీకు నేను ముందే చెప్పాను కదా, వాళ్ళిద్దరినీ నేను ఆ భావంతో చూడలేదు. ఇద్దరూ నా పిల్లలనే అనుకున్నాను. ఒక తల్లి పిల్లల్లాగా పెరిగిన వాళ్ళకి మ్యాచ్ ఫిక్స్ చేయడం అనే ఆలోచన ఎలా వస్తుంది? అస్సలు రాలేదు నాకు అంది సుశీల. ఇదే విషయం ఒకసారి అవినాష్ కూడా అడిగాడు. కార్తీక్తో తన పెళ్లి ఫిక్స్ అయ్యిందని తెలిసి చాలా గొడవ చేశాడు. రక్షాని ఇప్పుడు వేరే ఇంటికి పంపించేస్తావా? మనతో తను ఉండదా? అమ్మా, రక్షాని నేనెందుకు చేసుకోకూడదు అని కొంచెం విచిత్రంగా ప్రవర్తించాడు. అంతకుముందు అవినాష్ని ఎప్పుడూ నేను అలా చూడలేదు. రక్ష మన దగ్గర పెరిగింది, మన అమ్మాయి. నువ్వు తనకి పర్ఫెక్ట్ మ్యాచ్ కాదు. ఒకవేళ మీ ఇద్దరికీ నేను పెళ్లి చేసినా ఎటువంటి ఫీలింగ్స్ మీ మధ్య ఉండవు. ఒకరితో ఒకరు ప్రేమగా ఉండలేరు అని వద్దని చెప్పా నేను. ఆ రోజు నుంచి ఒక 1 వీక్ సరిగ్గా మాట్లాడలేదు. వాడికి నేను చాలా నచ్చ చెప్పడానికి ట్రై చేశాను. ఇదే విషయం రక్షాని అడిగాను. ఆంటీ, నాకు అవినాష్ అన్నయ్య లాంటివాడు అంది రక్ష. తన మనసులో ఏ ఫీలింగ్స్ లేకుండా నేను వాళ్ళిద్దరినీ ఎలా ఒకటి చేయాలి? అది జరగదు కదా. ఒకవేళ నేను బలవంతంగా చేసినా వాళ్ళు సక్రమంగా ఉండరు కదా అంది సుశీల. సరిగ్గా అప్పుడే రక్ష బుక్ చేసిన క్యాబ్ సుశీల ముందుకు వచ్చి ఆగింది. సుశీల క్యాబ్ ఎక్కి రాఖీకి బాయ్ చెప్పింది. ఆంటీ ఆంటీ 1 సెకండ్, మీ ఫోన్ నెంబర్ చెప్పండి, సేవ్ చేసుకుంటాను అన్నాడు రాఖీ. సుశీల తన ఫోన్ నెంబర్ చెప్పింది. ఆంటీ, ఈవినింగ్ ఏం చేయాలో మెసేజ్ చేస్తాను, ప్లీజ్ హెల్ప్ చేయండి. అండ్ మర్చిపోకండి ఆంటీ, ఈ విషయం మన మధ్యనే ఉండాలి. టైం చూసి నేనే రక్షాకి చెప్పేస్తాను అన్నాడు రాఖీ. అబ్బా పిల్లాడా, చెప్పింది చెప్తావేంటి? అలాగే ప్రామిస్ చేశాను కదా, ఎవ్వరికీ చెప్పను, ఓకేనా? ఫస్ట్ నువ్వు ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళు, లేకపోతే నీ మరదలు లెఫ్ట్ అండ్ రైట్ వాయించేస్తుంది అంది సుశీల. నా మరదలు నాకు పనిష్మెంట్ ఇచ్చినా సరే హ్యాపీగా డీల్ చేస్తానాంటీ, మరేమీ పర్వాలేదు, మీరు వెళ్ళండి అన్నాడు రాఖీ. బైక్ స్టార్ట్ చేసి వెళ్తూ సుశీల అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటున్నాడు రాఖీ.
అయితే కార్తీక్ చెప్పిన మాటలు నిజమా? అవినాష్ రక్షాని ఇష్టపడ్డాడా? మరి ఆ రోజు అప్పు అవినాష్ లైఫ్లో ఎవరో ఉన్నారని చెప్పాడు. ఈ విషయంలో త్వరగా క్లారిటీ రావాలి. అవినాష్ లైఫ్లో ఉన్న ఆ అమ్మాయి ఏమయ్యింది? కార్తీక్ చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా? అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నానేమో అని అనుకుంటూ స్పీడ్గా ఇంటికి వెళ్ళాడు రాఖీ. అబ్బబ్బా నాన్సీ, నీకు వంట నేర్పించలేక చస్తున్నాను. పెళ్ళయ్యి 2 ఇయర్స్ అయ్యింది, ఇప్పటికీ ఆమ్లెట్ వేయడం నేర్చుకున్నావు. రోజు నేనే కూరగాయలు కొయ్యాలి, వంట చేయడం నేర్పాలి. నువ్వెప్పుడు చేస్తావే వంట అంటూ వంటింట్లో నుంచి అప్పుడే వంట చేసి వచ్చి కూర్చున్నాడు అప్పు. అప్పు డార్లింగ్, నన్ను అంటరాదని ఎప్పుడో చెప్పినాను కదా మన మ్యారేజ్కి ముందే, ఎందుకు అలా ఎండి పడతావు, టూ మచ్ చేస్తున్నావు అంది నాన్సీ. టూ మచ్ లేదు, త్రీ మచ్ లేదు, ఒకరోజు 2 రోజులు, 2 ఇయర్స్ నుంచి వంట చేస్తున్నాను. చూడవే చేతులు ఎలా తయారయ్యాయో. ఉదయాన్నే లేచి వంట చేసి ఆఫీస్కి వెళ్ళి కష్టపడి జాబ్ చేసి మళ్ళీ తిరిగి వచ్చి వంట చేయాలంటే దూల తీరిపోతుంది. నువ్వేం చేస్తావు ఇంట్లో కూర్చుని, తింటావా అన్నాడు అప్పు. ఇప్పుడే టిఫిన్ చేశాను కదా అప్పు డార్లింగ్, అప్పుడే అల్లి తింటావా అంటావు, నీకు ఆ మీద బాగా ప్రేమ పెరిగిపోయింది అంది నాన్సీ తెగ సిగ్గుపడిపోతూ. నా బొంద నా బొంద, నీకు తిట్టినా కూడా అర్థం కాదు, చస్తున్నా నేను నీతో, అట్లీస్ట్ క్యారేజ్ అయినా కట్టు అన్నాడు అప్పు. కూల్ బేబీ, ఎందుకలా ఎండి పడతావు, నిబ్బనంగా చెప్పచ్చు కదా అంది నాన్సీ. అబ్బబ్బా నాన్సీ, ఎండి పడతావు కాదు మండి పడతావు, నిబ్బనంగా కాదు నిదానంగా. నీకు తెలుగు నేర్పి నేర్పి నేను మర్చిపోతానేమో అని భయమేస్తుంది అన్నాడు అప్పు. వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఫాస్ట్గా రాఖీ లోపలికి వచ్చాడు. ఒరే అప్పు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, రావడానికి కొంచెం లేట్ అవ్వచ్చు, నా కోసం వెయిట్ చేయొద్దు అని అప్పుతో చెప్పి నాన్సీ వెళ్ళొస్తానమ్మా అని నాన్సీతో అంటూ ఆఫీస్ బ్యాగ్ పట్టుకుని బయటికి నడుస్తున్నాడు రాఖీ. అన్నయ్యగాడు ఎండలో కండెర్ర పడతారు, నిలబడి వెళ్ళండి అంది నాన్సీ క్యారేజ్ అందిస్తూ పరుగు పరుగున బయటికి వచ్చి. ఒరే అప్పు, నాన్సీ ఏమంటుందో చూడు, ఈ విచిత్రమైన తెలుగు నీకు తప్ప ఇంకెవ్వరికీ అర్థం కాదు అన్నాడు రాఖీ బైక్ స్టార్ట్ చేస్తూ నాన్సీ ఇచ్చే క్యారేజ్ అందుకుంటూ. అన్నయ్య గారు ఎందుకు కంగారు పడతారు, నిదానంగా వెళ్ళండి అంటుందిరా. భాష కాదు భావం ముఖ్యం, మీ ఇద్దరికీ ట్రాన్స్లేషన్ చెయ్యలేక చస్తున్నాను అన్నాడు అప్పు. అప్పు మాట్లాడుతూ ఉండగానే బైక్ స్టార్ట్ చేసి స్పీడ్గా వెళ్ళాడు రాఖీ. అమ్మయ్యా, ఎన్ని రోజుల తర్వాత వాడు ఓన్గా బండి తీశాడు. ఈరోజు వర్షం వస్తుందేమో, నాకు డ్రైవర్ ఉద్యోగం నుంచి విముక్తి ఇచ్చాడు. అయినా వీడేంటి ఇంత కంగారు పడుతున్నాడు? తన మరదల్ని చూడాలని బాగా ఎగ్జైటెడ్గా ఉన్నట్లున్నాడే మనోడు అనుకుంటున్నాడు అప్పు. 10 నిమిషాల్లో ఆఫీస్ ముందు బైక్ పార్క్ చేసి స్పీడ్గా లోపలికి వెళ్ళాడు రాఖీ.
టైం 9:20 అయ్యింది. 20 మినిట్స్ లేట్గా వచ్చాను. రక్ష అబ్జర్వ్ చేయలేదులే, సైలెంట్గా వెళ్ళి క్యాబిన్లో కూర్చుంటాను అనుకుంటూ చిన్నగా వెళ్తున్నాడు రాఖీ. హలో మిస్టర్, ఏంటి ఆ నడక అంది రక్ష వెనక నుంచి వస్తూ. గుడ్ మార్నింగ్ మేడం, మీరు మీ క్యాబిన్లో లేరా? బయట ఏం చేస్తున్నారు మేడం అన్నాడు రాఖీ. ఏంటి ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేద్దామనుకుంటున్నావా? తిరిగి నన్నే క్వశ్చన్ వేస్తున్నావు? ఏంటింత లేటు? టైం పంచువాలిటీ లేదా నీకు? ఆఫీస్కి టైంకి రావాలని తెలియదా అంది రక్ష. ఈ ఒక్కరోజే కదా మేడం, ప్లీజ్ లైట్ తీసుకోండి అన్నాడు రాఖీ. నీకు అస్సలు రెస్పాన్సిబిలిటీ లేనట్లుందే, లేటుగా వచ్చిందే కాక నిన్ను నువ్వే సపోర్ట్ చేసుకుంటున్నావు. ఇంకొక్కసారి ఇలా చేస్తే ఊరుకోను, మైండ్ it అంది రక్ష తన క్యాబిన్లోకి వెళ్తూ. రక్ష తన క్యాబిన్ వైపు అడుగులు వేస్తూ ఉంటే బ్యాక్ సైడ్ కొంచెం చీర కిందకి జరిగి పుట్టుమచ్చ మళ్ళీ కనిపిస్తోంది. రాఖీ ఒక్క నిమిషం అలాగే చూస్తూ నుంచున్నాడు. మరుక్షణంలోనే తన మరదల్ని ఎవరూ అబ్జర్వ్ చేయలేదు కదా అని చుట్టూరా చూశాడు. ఆఫీసులో తన పక్క క్యాబిన్లోనే ఉండే పవన్ రక్ష వైపు అలాగే చూడడం గమనించాడు. పెన్సిల్తో వైట్ పేపర్ మీద డ్రాయింగ్ వేస్తున్నాడు. ఏం చేస్తున్నావు పవన్ నువ్వు అన్నాడు రాఖీ కోపంగా పవన్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ. ఏంటి బ్రో, నువ్వు చూడడం నేను చూడలేదనుకుంటున్నావా? ఏదేమైనా మన మేడం సాలిడ్గా ఉంది కదా, ఎక్స్పెషలీ బ్యూటీ స్పాట్ సూపర్ చోట ఉంది కదా, రోజు మేడం శారీ కట్టుకు వస్తే కన్నులు పండగే మనకి అన్నాడు పవన్. పవన్ మాటలకి రాఖీకి విపరీతమైన కోపం వస్తోంది. కంట్రోల్ చేసుకోలేక పిడికిలి బిగించి ముక్కు మీద గుద్దాడు రాఖీ. రాఖీ కొట్టిన దెబ్బకి కళ్ళు బైర్లు కమ్ముకున్నాయి పవన్కి. ముక్కులో నుంచి బడబడ బ్లడ్ వస్తోంది. బాబోయ్ నన్ను చంపేస్తున్నాడు అంటూ కేకలు వేయడం మొదలుపెట్టాడు. పవన్ కేకలకి ఆఫీసులో ఉన్న స్టాఫ్ మొత్తం వచ్చేశారు. ఆఫీసులో ఉన్న స్టాఫ్ అంతా గుమ్మిగూడడం చూసి ఏమైంది అనుకుంటూ రక్ష కూడా తన క్యాబిన్లో నుంచి బయటికి వచ్చింది. What happen, ఏమైంది అంటూ ముందుకు వచ్చి చూసింది రక్ష. What happen Pawan అంది రక్ష పవన్కి బ్లడ్ రావడం చూసి. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురండి ఫాస్ట్గా అని అరుస్తూ. ప్యూన్ వెళ్ళి ఫాస్ట్గా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చాడు. ఇలా ఎలా తగిలింది, పడిపోయావా, ఇంత పెద్ద దెబ్బ అంది రక్ష ప్యూన్ చేత పవన్కి ప్లాస్టర్ వేయిస్తూ. లేదు మేడం, ఇదిగో ఈ రాఖీ కొట్టాడు, అసలు నేనేం చేశానని నన్ను ఇంతలాగా మ్యాన్ హ్యాండిల్ చేయాలి అన్నాడు పవన్ నొప్పికి అరుస్తున్నట్టు మాట్లాడుతూ.
రాఖీ, నువ్వు కొట్టావా? ఎందుకు? అతను నిన్ను ఏం చేశాడు? అంది రక్ష కోపంగా రాఖీ వైపు చూస్తూ. మేడం, నాకు ఫైటింగ్ ఫోబియా ఉందిట మేడం, ఈ మధ్యనే తెలిసింది. కంట్రోల్ అప్పుడప్పుడు కోల్పోతూ ఉంటాను, నాకు తెలియకుండానే ఇదిగో ఇలా కొట్టేస్తాను మేడం. ఇది ఒక డిసీజ్ మేడం, త్వరలోనే తగ్గిపోతుంది. మెడిసిన్స్ వాడుతున్నాను మేడం అన్నాడు రాఖీ. ఏం మాట్లాడుతున్నావు రాఖీ? ఇలాంటి ఫోబియా ఉందని నాకు ఇప్పటి వరకు తెలీదు. నువ్వు చెప్పేది నిజమా? అంది రక్ష అయోమయంగా చూస్తూ కొంచెం డౌట్గా ఫేస్ పెట్టి. నిజం మేడం, కావాలంటే ఈ పవన్ గాడి మీద ఒట్టు అన్నాడు రాఖీ. సరే సరే, all of you go to your cabins అంది ఆర్డర్ వేస్తూ రక్ష. పవన్ గారు, ఈ రోజుకి మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను మీకు లీవ్ ఇస్తాను. మిమ్మల్ని ఇంతలాగా కొట్టి గాయపరిచినందుకు మీ వర్క్ అంతా కూడా రాఖీనే చేస్తాడు. మీరు రెస్ట్ తీసుకోండి, మీరు వెళ్ళొచ్చు అంది రక్ష. అసలే 3-4 డేస్ పెండింగ్ ఉంది, నా వర్క్ ఎలా చేయాలరా దేవుడా అనుకుంటున్నాను. కొడితే కొట్టాడులే కానీ ఈ వర్క్ చేసే బాధ తప్పించాడు. చెయ్యలేక చస్తాడు నన్ను కొట్టినందుకు కావాల్సిందే అనుకుంటూ సరే మేడం అన్నాడు పవన్ తన బ్యాగ్ తీసుకుని బయటికి నడుస్తూ. మేడం, మీరు పర్మిషన్ ఇస్తే పవన్ని నేను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను. నాకు తనని కొట్టాను అన్న గిల్టీ ఫీలింగ్ కొంచెమైనా తగ్గుతుంది. ప్లీజ్ మేడం అని రిక్వెస్ట్గా యాక్ట్ చేస్తూ అడిగాడు రాఖీ. ఓకే, 10 మినిట్స్లో మళ్ళీ తిరిగి ఆఫీస్లో ఉండాలి, త్వరగా వెళ్ళిరా అంది రక్ష. పవన్తో పాటు బయటికి వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు రాఖీ. ఏరా, దెబ్బ ఎలా ఉంది? చుక్కలు కనిపించాయి కదా. ఈసారి రక్ష మీద ఇలాంటి కమెంట్స్ చేస్తే నాకు ఫైటింగ్ ఫోబియాతో పాటు కిల్లింగ్ ఫోబియా కూడా వచ్చేస్తుంది. తర్వాత నీ ఇష్టం, టేక్ కేర్, జాగ్రత్తగా దొబ్బేయి అన్నాడు రాఖీ. అంటే కావాలనే కొట్టావా నన్ను? ఈ విషయం ఇప్పుడే రక్షా మేడంతో చెప్తాను అన్నాడు కోపంగా పవన్. చెప్పరా చెప్పు, నేను కూడా చెప్తాను తన మీద నువ్వు ఎలా కమెంట్స్ చేశావో. దెబ్బకి నీ జాబ్ పీకి పడేస్తుంది అన్నాడు రాఖీ. అయినా నేను ఆమెని కామెంట్ చేస్తే నీకేంటి? అప్పటికి రక్షా మేడం నీకు ఏదో పెళ్ళం అయిపోయినట్లు అన్నాడు పవన్. ఒరే పవన్, నువ్వు అలా అంటుంటే ఎంత బావుందోరా. ఈరోజు కాలేదు కానీ ఎప్పటికైనా అదే నా పెళ్ళం. ఫస్ట్ వెడ్డింగ్ కార్డ్ నీకే ఇస్తాను, సరేనా బ్రో? ఇంక నువ్వు వెళ్ళిరా, అర్జెంటుగా వెళ్ళి టీటీ ఇంజెక్షన్ చేయించుకో. లేకపోతే నరాలు దెబ్బతిని జీవితాంతం ముక్కులేని వాడి కింద బ్రతికేయాలి అన్నాడు రాఖీ. This is too much. మేడంతో నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని చెప్పి వచ్చావు కదా, ఇప్పుడు నన్ను డ్రాప్ చెయ్యవా అన్నాడు పవన్.
నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నానురా? నా డార్లింగ్ మీద కామెంట్ చేసిన నిన్ను నేను సేఫ్గా తీసుకువెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానా? అంత సీన్ లేదు బే. అర్జెంటుగా ఒక ఫిల్టర్ కాఫీ తాగకపోతే నాకు వచ్చిన బీపీ తగ్గదు అని బయటికి వచ్చాను అంతే, నీకోసం కాదు. నీకు బాగా క్లారిటీ వచ్చిందేమో, చెప్పిన విషయం గుర్తుంచుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించు అంటూ కాఫీ షాప్ వైపు అడుగులు వేశాడు రాఖీ. కాఫీ షాప్కి వెళ్ళిన రాఖీని రక్ష చూస్తే రక్ష రియాక్షన్ ఎలా ఉంటుంది? రాఖీ ఏం చెప్తాడు? అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.